ఇక
ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్లు 10 వర్సిటీలకు ఆఫీసర్లు నియమించిన సర్కారు. ఓయూకు దానకిషోర్, జేఎన్టీయూకు బుర్ర వెంకటేశం జూన్ 15 వరకే ఇన్ఛార్జి వీసీల కాలపరిమితి. ఆలోపే వీసీలను నియమించేలా ఏర్పాట్లు. రాష్ట్రంలోని 10 ప్రభుత్వ యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలను సర్కారు నియమించింది. సీనియర్ ఐఏఎస్ల బాధ్యతలు అప్పగించింది. ఉస్మానియా, జేఎన్టీయూ సహా 10 వర్సిటీల వీసీల పదవీకాలం మంగళవారంతో ముగియడంతో సర్కారు ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇన్ఛార్జి వీసీల పదవీకాలం జూన్ 15 వరకే ఉంటుందని తెలిపింది. ఆలోపే వీసీల ప్రక్రియ పూర్తి చేయాలని ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జీవోలు రిలీజ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీకి దానకిషోర్, జేఎన్టీయూకు బుర్రా వెంకటేశంను ప్రభుత్వం నియమించింది. కాకతీయ యూనివర్సిటీ వాకాటి కరుణ, తెలంగాణ యూనివర్సిటీకి సందీప్ కుమార్ సుల్తానియా, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రిజ్వీ, తెలుగు యూనివర్సిటీకి శైలజ రామయ్యర్, పాలమూరు యూనివర్సిటీకి నదీం అహ్మద్, శాతవాహన యూనివర్సిటీకి సురేంద్రమోహన్, మహాత్మా గాంధీ యూనివర్సిటీకి Naveen Mittal, Jawaharlal Nehru architecture and fine arts యూనివర్సిటీకి జయేష్ రంజన్ తదితరులుగా వీసీలుగా పెంచింది. ఈ 10 యూనివర్సిటీలకు తాత్కాలికంగా నియమించను. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక 10 నిమిషాలు పావుగంట సేపు ఒక్కొక్క యూనివర్సిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే
చదువు ఎట్లా పెడతారా?
చేస్తే అయిపోతుంది. మళ్ళీ వీళ్ళకు పెంచుకుంటూ పోవాలి. పొలిటికల్ ఎజెండా ఇదంతా, పొలిటికల్ మోటా ఉండాలి.
అంతే.
అరే వాళ్ళు మెరిట్ చూసుకోవచ్చు కదా, వాళ్ళకు సర్వీస్ ఉంటుంది కదా,
ఎవరిని వీసీగా నియమించవచ్చు అనేది తక్కువనే చెప్పొచ్చు, తక్కువనే చెప్పొచ్చు.
టక్న అయిపోవచ్చు వాళ్ళకు.
కానీ అది చేయకుండా ఈ రాజకీయంగా ఏదో పలుకుబడికి యూనివర్సిటీలను గ్రిప్లో పెట్టుకోనికి ఎవరిని పెడితే బాగుంటుంది, ఏంది మన మనిషి ఎవడు,
ఇంకో విషయం, కాలేజ్ యూనివర్సిటీ ఉంది, హెల్త్ యూనివర్సిటీ, దానికి వీసీగా 10 సంవత్సరాలు ఒకటే ఉంటున్నాడు. అది కూడా మన రేవంత్ అన్న రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కరుణాకర్ రెడ్డి. ఇక మళ్ళీ అతను చేంజ్ చేస్తారా? ఆ విషయం మర్చిపోయిండు.
అది చేయొద్దు, చేయొద్దు.
ఆ సామాజిక వర్గం ఉండాలని చేస్తున్నారా? మళ్ళీ కొత్తలో నియమించారా? ఎన్ని సంవత్సరాలు అట్లా?
రెడ్డిలో పెడతారు, చూద్దాం ఎంతమందిని పెడతారు ఇక ఆయనకు సంబంధించిన వాళ్ళని ఎంతమంది పెడతారు.